నాకు అడవి రామారం అత్తకన్ను మామ కన్ను కావాలా, రెండు ఊర్లు కావాలి బాబాయ్. నేను అటు పోవాలి.
అటు పోవాలి, అది మన ఊరు కాదమ్మా.
ఆ.
మన గీడి రోళ్ళ గడ్డ గీడి
ఇది మీ ఊరా?
మా ఊరు నేను రోళ్ళ గడ్డ గీనేనా?
నాకు తెలియదు, నాకు అడ్రస్ చెప్పాలి బాబాయ్.
అడ్రస్ అంటే అత్తకన్ను మాంకారు
ఆ.
ఇచ్చాపురం దాటి అడుగు పోవాలి, అడుగు పోవాలి, తూర్పు పోవాలి, తూర్పు మాంకన్ను ఇచ్చాపురం దాటి మళ్ళా తూర్పు తూర్పు దాటి మాంకారు.
ఇటుకెళ్ళి పోవాలనా? ఇటు తూర్పుకి వెళ్ళిపోవాలనా మరి? ఆ. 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 అంతేనా? మరి అడవి రామారం ఉంటుంది, అటే అటుకెళ్ళి పోవాలి.
అడిగా ఇటు బాయ్ శాంపిల్ తోటి
ఇది శాన్పల్లి రూటా? దక్షిణ ఇటు?
దక్షిణ
ఆహా, ఇటు తూర్పు అన్నట్ట.
తూర్పు
ఆహా.
ఇల్లంత ఊట్లలో ఉండదు కదా మాంకర్ అత్తకన్ను మాంకర్
సైకిల్ వేసుకుని పోవచ్చా మరి?
సైకిల్ వేసుకొని బండి వేసుకొని గంటలు పోయి రావు.
పోవచ్చా? గంటలు పోయి రావచ్చా? నాకు తెలియదు బాబా, ఇటు అడవి ఉంటాను, పెద్ద పులుగులు ఉంటాను, నాకు భయపడతానే.
ఏ అడవి రామారంటే పెద్ద పూలు అటు అటు మర్కోడు సైడ్ అటు
మరొకటి సైడా? నాకు తెలియదు, అందుకే నిన్ను అడుగుతానే.
అంతే.
ఆ, లేకపోతే ఇట్లా తిరిగిపోవాలా అట్లా తిరిగిపోవాలా? దానికి సైకిల్ వేసుకొని పోవాలా? దారి ఉన్నదా?
అటు బండ్లతో
బండ్లతోవేనా? కా
లేకపోతే ఇట్లా పోవాలి. మర్కూడు నుంచి ఇటు రామారం, మర్కూడు మర్కూడు అది పైకి ఎక్కి రాదు, మళ్ళీ పైకి ఎక్కితే
ఎటు? ఇటు మరకోడు నుంచి వెళ్ళిపోవాలనా? ఇటు పైకి ఎక్కాలనా? ఆ.
అది అడవి రామారం.
అడవి రామారం ఇట్లా పైకి ఎక్కి పోతే అడవి రామారం వస్తుందా? అయితే దాని మీద బైకులు, ఒక బైకును కాలు నడకతుంటే పోవాలనా? సై కుదరదానే?
కాలినడక కూడా
అంత అడిగి ఉంటుందా బాబాయ్? ఎట్లా పోవాలి? నాకు తీసుకుపోయేటోళ్ళు కావాలి.
బైక్ అయితే ఇంకా బైక్ మీద పోవచ్చు.
ఆ, అడవి బాగుంటది, బైక్ వాళ్ళని రమ్మంటాను, ఇంత డీజిల్ పోతా నన్ను దోలా దూరా, నాకు తెలియదు అని అంటే, అమ్మో మేము అటు రాము, అడవి రామారం మొత్తం అడివే, నువ్వు ఎవరన్నా బాబాయ్ లాంటి వాళ్ళని పట్టుకొని పో అంటాడు.
అడవి ద్యామర్తో లేదా ద్యామర్తో పోయి మళ్ళీ ఇటు తిరగ ఈ ద్యాత ఇటు ఉంటుంది, మళ్ళీ ఇటు రావాలి, లేకపోతే మరకుడు మళ్ళీ రావాలి.
ఆ, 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 ఆ. మళ్ళీ అటు ఇటే రావాలనా?
అక్కడ అడివి
నాకు భయం అవుతుంది, అదే అడవి అంటాను అందరూ నాకు చెప్తాంటే గడగడగడ వణుకుతాను బాబాయ్.
అడివి అడివి ఏం కాదు,
అరే నిన్నెవరన్నా ఏమన్నా అంటారా?
ఎవరు నన్ను ఎందుకంటారు
ఆ, అటు అడ్రస్ చెప్పినావు కదా, నేను పోతా అంటా, నిన్ను కూడా తీసుకొని పోతా, నాకు భయం భయం అవుతుందని. మరి మీ వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అంటారా?
ఎందుకంటారు చిన్న ఎవరన్నా
అన్నారా? కానీ అయితే అయితే బండి మీదనైతే పోవచ్చు, కానీ పెద్ద పులులు అంటారులే, కొంచెం అది భయం అయింది.
బండి
చీకటి పడుతుంది కదా, నాలుగున్నర అవుతుంది కదా.
ఇప్పుడు పోతారు. అబ్బో ఇప్పుడు పోదు, ఇప్పుడు పోతే పెద్ద
ఇప్పుడు పోతానే? ఇటు ఇట్టే కూర్చో, ఇక్కడ నిలబడ.
గుడ్డేలు
బుట్టెలుగులు ఉంటాయా?
అంటే బైక్ ఎప్పటి పడుతుంది తరపున.
అంతేనా బాబాయ్? నాకు గదే భయం అవుతుంది, నేను ఏం చేయనే. అమ్మ పెద్ద పురుగులు గుడ్డె.
అంటారు. ఇప్పుడు నాలుగున్నర అయితే ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఏ ఇప్పుడు పోవద్దు, పొద్దుగాల పోవాలి.
బస్సు పోతుందా?
అక్కడ మార్కోటు దాకా పోవాలి, మార్కోటు నుంచి కొత్తకొండ పోవాలి.
ఇటు అడవి రామారంకి వెళ్ళి బస్సు పోదా? అమ్మో, అయితే నేను సాయంత్రం ఎందుకంటే నాకు తెలిసిన లేరు, కింద అన్నం పెట్టేటోళ్ళు కూడా లేరు ఎవరు. మరి మీ ఇంటికి తీసుకుపోయి నైట్ మీ ఇంటికి కాడ రేపు పొద్దుగాల తీసుకుపోవాలంట మరి నన్ను.
మా ఇంట్లో నీ మా గిడుబాయన
ఈడు పోయింది ఇక్కడి నుంచి అటు దారి లేదా?
ఇదే రూటు.
ఇదే రూట్ నుంచి అంటే అడవి రామారం పోవడానికి దారి ఉందా?
సాయంత్రమే పోవాలి.
శాంతిపల్లి పోయే పోవాలా? అక్కడి నుంచి అటు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బాబాయ్?
సాయంత్రం నుంచి ఐదు కిలోమీటర్లా ఉంటుంది.
ఐదు కిలోమీటర్లా?
అడవికి కింద పోవాలి.
అడవిలోకి వెళ్ళే కానీ ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ ఏమో చేద్దలు గుడ్డెలుగులో చేద్దలు అది అడవి పందులు కూడా ఉంటాయనే.
తెలియదు అడి
మరి నాతో నడిచిపోదాం పరాదు.
ఇప్పుడు
మరి నాకు భయం కదా బాబాయ్, రావాలి కదా అని.
నేను నడవాలని అడగ
ఏం కాదు, అందాక ఆటోలో పోదాము, అక్కడి నుంచి అటు అడవి రావాలని నడుచుకుంటూ పోదాం.
నేను రాను రా.
ఎందుకు బాబాయ్ రా రాదే? అంత భయం, అంత భయం భయంకరంగా ఉండదు అన్నట్టు అది.
భయకర కాకపోతే అడవి అడవి బర్రెలు ఉంటాయి, అవి ఒక్క గుద్దు గుద్దు చచ్చిపోతాం.
అడవి బర్రెలు ఒక గుద్దు గుద్దు చచ్చిపోతామనే నాకు తెలియదు బాబాయ్. నేను ఈ ఏరియాలకు
సరే ఈ బోర్డు ఎత్తుంటాయి ఒక్కొక్క బర్రె దున్నపోతు
బర్రె ఇంత ఎత్తుంటాయా? నాకంటే ఎత్తే ఉంటుంది అన్ని చేతులు.
ఒకటని చెప్పిరా అంత ఎత్తుంటాయి.
అమ్మో, నీకు ఇల్లు
అటు ఇక్కడ
ఇసుకలే అత్తకను మామతనకి నీకేమన్నా ఉంటుందా?
కలిస్తే ఒకసారి కలిస్తే బస్సు మీద పోతాం. బస్సు ఉడకతే ఇట్లా చేసినప్పుడు బస్సుని ఆమన్నారు అయ్యి అయ్యి మధ్యలో మాట్లాడతా ఊరికే చూస్తే బస్సుని
ఏమనరా? బస్కెళ్ళి చూస్తాయి, బస్సులో మాట్లాడేటోళ్ళని ఏమని, కానీ నడుచుకుంటూ పోయేటోళ్ళం బండి మీద పోయేటోళ్ళని మొదలు పెడతాయి, కొట్టేస్తే చంపుతాయి ఇక.
ఏమని గుద్దేస్తాయి, తొక్కే పారేస్తాయి.
అమ్మో, తొక్కి పారుతుంది బాబాయ్. నీకు చాలా అనుభవం ఉంటుంది, నాలాంటి దానికి ఏం ఎరకనే, ఏదో పోతా పోతానని అంటున్నా
మేము అడవిలు తిరుగుతాం, అడవి రాజ్యం మానది, అడవిలు తిరుగుతాం.
అంతేనా? అదే బాబా, నీలాంటి వాళ్ళని అడిగితే నాకు కొంచెం అడ్రస్ చెప్తావు. మీరు అడవిలో పుట్టి పెరిగి తిరుగుతాను అని అంటాను కదా, అందుకే నీలాంటి వాళ్ళని అడిగితేనే నాకు తెలుస్తుంది కదా బాబాయ్.
మరి.
ఇప్పుడు ఈ సాయంత్రం అవుతుంది బాబాయ్, పోదామా వద్దా? ఇప్పుడు సాయంత్రం అయింది,
మీరు సాయంత్రం రేపు పొద్దుగాలంటే వస్తాం.
రేపు పొద్దుగాలైతే పోదాం, కానీ ఇప్పుడు సాయంత్రం వద్దంటాను
వద్దు, నైట్ పూట బర్రెలు కూడా కలుస్తాయి.
అంతేనా? వామ్మో,
బర్రెలు కలిసిననుకో అటో గిటో గుద్ది అక్కడ పారేస్తాయి.
ఇక బైక్ అయినా మీద
బైక్ మరి ఒట్టిగా పైన ఒట్టిన పోతాను కదా, గ్యాస్ గుద్దితే బైక్ గుంజి అక్కడ పడుతుంది.
అంతేనే.
కాక
అమ్మో, అంత భయంకరంగా ఉన్నవైతే ఎట్లయ్యా? మరి రేపు పొద్దున పోదామని చెప్తావా?
పొద్దున ఎనిమిదింటికి వస్తా, ఎనిమిదింటికి వస్తా.
రేపు పొద్దుగాల ఎనిమిదింటికి వస్తావా? సరే, స్టార్ట్ చెప్పట్టుకెళ్ళి బాబాయ్, నేను జోక్ చేసిందే నీ మీద, నువ్వేమంటావా, నన్ను తోలేస్తావా తోలురావా అన్నట్టు చేసిన. ఆ సెల్లికెళ్ళి చూసి స్టార్ట్ చెప్పు, స్టార్ట్ చెప్పే.
ఇప్పుడు
ఇది టాట్ చెప్పు నువ్వు ఫస్ట్, టాట్ చెప్పు, సెల్లికెళ్ళి చూసా టాట్ చెప్పు.
అంతేకాదు మాత్రం మనం పోలేము.
అంతేలే బాబాయ్.
మనం.